నమస్తేనండి, నేను భాస్కర్ని. శ్రీరెడ్డి శ్రీరెడ్డి గురించి వీడియో చేయాలంటే సిగ్గేస్తుంది. ఎందుకంటే ఆమెను ఎవ్వరు అనరు, ఆమెను ఎవ్వరు గెలకరు, ఆమె మాత్రం అందరినీ గెలికేద్దామని చెప్పి ఆఖరికి వైసీపీ పార్టీ నాయకుల్ని ఇంతకుముందు ఎంతగానో ఆమె పొగడ్తలు పొగడ్తలతో ముంచేసేది అనమాట. వాళ్ళు ఏమనంటే అసలు ఏం ఊరుకునేది కాదు, వాళ్ళు ఊరుకునేటోళ్ళు ఏమో కానీ ఏం ఊరుకునేది కాదు. ఎంబటే వీడియో తీసేసి పోస్ట్ చేసేసి మన వై యూట్యూబ్లోనో లేకపోతే ఇన్స్టాగ్రామ్లోనో ఫేస్బుక్లోనో పెట్టేసేది. మరి ఇప్పుడు వైసీపీ పార్టీ అనేది వాడిపోయిన కాంచి, అధికారం కోల్పోయిన కానించి మరి ప్లేట్ అనేది ఫిరాయించిందో ఏం అర్థం కావట్లేదు. ఇప్పుడు వైసీపీ పార్టీ వాళ్ళ మీద పడిపోయింది తిట్టడం. ఈ మధ్యకాలంలో ఒక పోస్ట్ పెట్టింది, రోజా రోజా నిన్ను వదిలిపెట్టనే, వైసీపీ పార్టీలో ఉండి నువ్వేం ఏం చేస్తున్నావు అని చెప్పేసి ఆమెని, తర్వాత విడదల రజని, రోజాని రజనీ గారిని కూడా తిట్టని తిట్టి తిట్టకుండా తిట్టారు. అసలు రోజాని తిట్టేంత హక్కు, అంత స్థాయి గల మనిషా ఈ శ్రీరెడ్డి? ఎవరికి కూడా గౌరవం ఇవ్వదు, ఎవరిని కూడా పూచిక పుల్లతో తీసేస్తుంది. వైసీపీ పార్టీలో ఏమొక పెద్ద అసలు అసలు ఏ పదవి లేదు, ఒక కార్యకర్త కాదు. ఏమంటే పరిచయం ఎలా అంటే జనాలకి యూట్యూబ్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా. ఈమెను అసలు ఎవరు ఎవరు కూడా అసలు అందామని చెప్పి ఏమైనా పట్టించుకోరు. కానీ ఏమ పార్టీ అధినేతలను పట్టుకొని ఇష్ట రాజ్యంగా ఇష్టం వచ్చినట్టుగా నానా బూతులతోనే స్టార్ట్ చేసేస్తుంది. అలాగే వాళ్ళ నాయకులను పట్టుకొని, కొంతమంది కార్యకర్తలు ఎవరైనా ఉంటే వాళ్ళని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఆమెనంటే మాత్రం ఊరుకోదు. సరే ఆమెనంటాం, వాళ్ళ నీళ్ళని అంటాం, ఇలా జరిగిపోయింది ఇంతకుముందు. మరి ఇప్పుడేంటో మరి నాకు అదే అర్థం కావట్లే. వైసీపీ పార్టీలో ఉన్న రోజా గారిని కూడా, విడదల రజని గారిని కూడా పట్టుకొని నానా మాటలు మాట్లాడేస్తుంది. అట్లా మాట్లాడేసేసి ఏంటంటే ఫేమస్ అయిపోదామని చెప్పి ఒక టార్గెట్. అసలు రోజా గారిని అనే హక్కు రోజా గారికి మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆమె ప్రజలు ఎన్నుకున్న నాయకురాలు, వైసీపీ పార్టీలో మంచి నేముందా ఉంది. ఓటమి గెలుపు అనేది అది సహజం. వాడిపోయిన వారు ఎప్పుడు వాడిపోతూ ఉంటారు అనేది ఏం లేదు. కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిందో మళ్ళీ అప్పటి నుంచి స్టార్ట్ చేసింది వైసీపీ వాళ్ళ మీద. ఇది అన్నయ్య, అన్న జగనన్న, నన్ను నీ పార్టీలోకి తీసుకున్నా, నీ పార్టీలో కార్యకర్తను కూడా కాదన్నా, నన్ను నమ్మన్నా, నేనేమైనా తప్పులేమైనా చేసినట్టయితే నన్ను క్షమించన్నా, నాలాంటి వాళ్ళు నాలాంటి ఒక ఆ సేవ కూడా నువ్వు తీసుకున్నా అని చెప్పి మన వీడియోలో చేసింది. ఇసంటి పార్టీ ఇసంటి వాళ్ళని పార్టీలోకి ఒకళ్ళు జగన్ గారు ఒకళ్ళు తీసుకున్నట్లయితే, ఇప్పటికే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంత సంక్షేమ పథకాలు చేసినా కానీ వాడిపోయారు. పదకొండు సీట్లు ఏమో వచ్చినాయి. ఇసంటి వాళ్ళని తీసుకుంటే సర్వనాశనం అయిపోవటం తప్ప వేరేదేమో ఉండదు. అసలు వాళ్ళు చాలా బాధలో ఉండి ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే ఆ పార్టీలో ఉన్న నాయకులు వాళ్ళకి ఏం అర్థం కాలే. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు మేము సంక్షేమ పథకాలకు ఇచ్చినాం, కానీ ఇలా ఎందుకు జరిగిందని చెప్పేసి వాళ్ళు రోజు వాళ్ళు చాలా బాధపడతా ఉండొచ్చు.
కానీ ఏమేంటో అర్థం కావట్లే. అసలు ఏదో ఆటలో అట్టికాయలాగా ఏమొచ్చేసేసి ఈ మధ్యలో వైసీపీ పార్టీ వాళ్ళని తిట్టడం స్టార్ట్ చేసింది. ఎలా రోజా గారిని అన్నారు లేదా రజనీ గారిని అన్నారు కాదు, రేపు పొద్దున ఎవరిని అంటుందో తెలియదు, ఎవరి మీద ఇరుసుకుపడిద్దో తెలియదు, ఎవరిని వదిలిపెట్టదేమా. మరి ఏమన్నా ఆంధ్రాలో ఉంటుందా, లేదా తెలంగాణలో ఉంటుందా? ఏమన్నా కార్యకర్త, ఏమన్నా పదవి ఏమైనా చిన్న పన్న పదవి ఏమైనా ఉందా? అది లేదు, ఇది లేదు, ఏమీ లేదు. ఎక్కడో చెన్నైలో ఉంటుంది, బయటికి రాదు. ఇండియాలో ఉండి తలుపులు వేసుకుని వీడియో చేస్తూ ఉంటుంది, వీడియో చేసి జనాలు పంపించేస్తూ ఉంటుంది. అది ఏమో స్ట్రాటజీ. అసలు శ్రీరెడ్డిని ఎవరైనా ఒక్క మాట అనేవాళ్ళు ఉన్నారా? ఏమంటే తప్ప ఏమని అందరినీ గెలికింది. కానీ చివరికి వచ్చేలాడికి ఇప్పుడు రోజా గారి మీద పడింది. రోజా గారికి ఉన్న స్థాయి శ్రీరెడ్డి నీకుందా? ఆమె కొన్ని సంవత్సరాల పాటు, శతాబ్ద కొన్ని దశాబ్దాల పాటు కూడా సినిమా హీరోయిన్గా వెలిగింది. యాక్టింగ్లోను, డాన్స్లోను, తర్వాత సినీ ఫిలింలో ఒక హీరోయిన్గా నెంబర్ వన్ స్థాయికి పోయింది. అలాగే రాజకీయంలో వచ్చింది, కష్టపడింది, ఒక ప్రజానాయకురాలుగా అయింది, ఎమ్మెల్యే గెలిచింది, మంత్రి అయింది. శ్రీరెడ్డి ఆ పార్టీలోనే ఉన్న నాయకుల్ని మొన్నటిదాకా మెచ్చుకొని అధికారం ఉన్నంత వరకు వాళ్ళ మీద ఈగ కూడా వాళ్ళకుండా ఎవరన్నా మాట్లాడితే ఎమ్మటే అసలు ఎవరు పార్టీ వాళ్ళు రియాక్ట్ అవుతారో లేదో తెలియదు, కానీ శ్రీరెడ్డి ఎవరి మీదైనా రియాక్ట్ అయిపోయేది. ఎవరన్నా అంటే జగన్ గారి మీద ఏమన్నా, లేకపోతే కొడాలి నాని మీద, కొడాలి నాని గారి మీద అన్నా, లేకపోతే అంబటి రాంబాబు గారి మీద అన్నా, ఎవరి మీద అన్నా సరే సర్వం లేసేది. అంటే పార్టీ అధికారం కోల్పోయినామంటే శ్రీరెడ్డి వీళ్ళని టార్గెట్ చేయడం మొదలేసి మనం జగన్ గారికి సలహా ఇస్తుంది. మనం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇచ్చే అంత స్థాయి నీదా శ్రీరెడ్డి? అంత స్థాయి నీదా? ముందాల నువ్వేంటో నీ స్థాయి ఏంటో తెలుసుకో. వైసీపీ పార్టీ వాళ్ళని పట్టుకొని ఇష్టారాజ్యంగా మాట్లాడటం, రోజా గారిని పట్టుకొని రజనీ గారిని పట్టుకొని మాట్లాడినాం. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినాం, జనసేన పార్టీ అధ్యక్షుని అధినేతను పట్టుకొని, టీడీపీ పార్టీ నాయక మన అధినేతను పట్టుకొని, మన చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని ఇష్టారాజ్యం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, లోకేష్ గారిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడాను, వాళ్ళ పార్టీ పార్టీలో ఉన్న నాయకులను పట్టుకొని మాట్లాడాను. ఏ రోజు కూడా ఎవరు కూడా వదిలిపెట్టలే. కానీ ఆడపిల్ల కదా ఎందుకులే ఏమతో పెట్టుకోవడం, ఏమన్నా అంటాం ఎందుకులే అని చెప్పి అసలు ఆడవాళ్ళే అసలు నీ మాటలకి తల అసలు తలదించుకోవాల్సినంత ఇదిగా మాట్లాడుతూ ఉంటారు, సిగ్గుపడతా ఉంటారు, అన్ని బూతులు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పి వీడియోలో చేశాను, శ్రీరెడ్డి గారి ఏమో పేరు శ్రీ బూతు గారు అని. నువ్వు ఎవరికి మర్యాద ఇవ్వకపోతే నీకు ఎవరు మర్యాద ఇవ్వరు. మర్యాద అనేది ఇచ్చిపుచ్చుకుంటేనే మర్యాద అనేది వస్తుంది. రోజా గారిని అనేంత స్థాయికి వెళ్ళినవంటే దొంగ ముండ.
అసంటి పదాలు వాడి ప్రజానాయకుల్ని నానా బూతులు మాట్లాడుతూ నీ ఇష్టారాజ్యంగా నీ ఇంటోళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నావు. అంటే ఇవాళ శ్రీరెడ్డి మన రోజా గారిని మాట్లాడినావు, విడదల రజనీ గారితో విడదల రజనీ గారిని కూడా తిడుతున్నావు. రేపొద్దుటీలు ఇంకా పెద్ద పెద్ద నాయకులను తిట్టమని గ్యారంటీ ఏంటి? నోరు అదుపులో పెట్టుకుంటే ఎవరి నోరైనా అదుపులో ఉంటుంది. ఇప్పుడు నీ గురించి నేను వీడియో చేయదలుచుకోలే, చేయకూడదనుకున్నా, కానీ ఇప్పుడు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నాలాంటి వాళ్ళు కూడా నిన్ను అనకపోతే, నాలాంటి వాళ్ళు కూడా నిన్ను చెప్పకపోతే, నాలాంటి వాళ్ళు కూడా నువ్వు చెప్పింది నువ్వు మాట్లాడింది తప్పు అనకపోతే అసలు నువ్వు తెలుసుకోలేవు. ఎవరన్నా నువ్వు నువ్వు చేసిన వీడియోకి రియాక్ట్ అయ్యి మళ్ళీ ఇంకెవరైనా చేశారనుకో, వాళ్ళు నన్ను అంటున్నారు, వీళ్ళు నన్ను అంటున్నారు అని చెప్పి వాళ్ళు కూడా బూతులు బూతులు మాట్లాడుకుంటూ తిట్టడం. కాబట్టి ముందాల శ్రీరెడ్డి గారు, శ్రీబూతులు గారు, నీ స్థాయి ఏంటో తెలుసుకో. అసలు వైసీపీ పార్టీలో నువ్వేంటో ఏంటో తెలుసుకో. నువ్వు ఒక కార్యకర్తవా, ఒక నంబర్ నెంబర్వా, లేకపోతే నీకు ఏం పదవి ఉంది అనేది కూడా తెలుసుకో. తెలుసుకొని మాట్లాడటం మంచిది. ఏమన్నా మాట్లాడాలి అంటే నీకు వాళ్ళకి ఏమైనా పరిచయం ఉన్నట్లయితే, నీవు ఆ పార్టీలో ఉన్న ఒక కార్యకర్త అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ స్థాయి గలతో మాట్లాడు. అంతేగాని ఆ స్థాయికి ఒక రాష్ట్రానికి మంత్రులు చేసిన వాళ్ళని కూడా టార్గెట్ చేసి నువ్వు మాట్లాడటం అనేది, నోరు అనేది అదుపులో పెట్టుకుంటే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. Thank you.